కాలేజీలో ఎవరన్నా సారు పరీక్ష పెడతా అని చెప్పి అయాల రాలేదనుకోండి, మనకి ఎంత సంబరం అవుతుంది. ఒక్కొక్కరైతే ఎగిరి దుంకుతారు, అబ్బర బిడ్డ బతికిపోయినామని. ఆఫీసులల్లో సుతం గంతే, పెద్ద ఆఫీసర్ రాకపోతే కిందున్నోళ్ళు అట్లనే చేస్తారు. కానీ నడుమ పెద్ద పెద్ద సార్లు సుతం ఇట్లనే చేస్తున్నారట. ఎందుకో సమజైతలేదుల్లా. ఈ వార్త చూసినాక మీకేమన్నా సమజైతే జరంత చెప్పుండ్రి. అబ్బబ్బా ఏం డాన్స్ చేస్తున్నాడు! మైకేల్ జాక్సన్, ప్రభుదేవా, లారెన్స్ ఇట్లా పెద్ద పెద్ద డాన్సర్లు సుతం వేస్ట్ పోండ్రి. ఇంతకు ఎవలి కొత్త డాన్సర్ అని చూస్తున్నారా? ఆయన డాన్సర్ కాదుల్లో, కొత్తగూడెం జిల్లా పోలీస్ పెద్ద సారు, గదేనుల్లా ఎస్పీ సారు. ఏ సినిమా పాట పెట్టినా సినిమాలో కంటే ఎక్కువనే డాన్స్ చేసిండు పోండ్రి. మొన్న ఓట్లయినాయి కదా, ఏం లొల్లులు కాకుండా మంచిగా పని చేసిండ్రని జిల్లాలున్న పోలీసు వాళ్ళందరికీ సారు దావత్ ఇచ్చిండట. అండ్ల ఇగో ఇట్లా ఎగిరిండు సారు. సారు పొంటున్నోళ్ళు సుతం మంచిగానే చేసిండ్రు పోండ్రి. పోలీసోళ్ళే కాదుల్లో, మొన్న ఓట్లు ఒడిచిన తెల్లారి జనగామ జిల్లా కలెక్టరు సారు సుతం ఇసొంటి పనే చేసిండు. ఓట్ల డ్యూటీకి పోయినోళ్ళందరికీ మంచిగా ముక్క సుక్కతోటి దావత్ చేసిండు. తాగినోళ్లకు తాగినంత పోసి తిన్నోళ్లకు తిన్నంత తిండి పెట్టి పంపిండట. కానీ అప్పట్లో ఇసోంటి కనిపించలే. ఓట్లప్పుడు ఎన్నడూ ఇట్లా చేయాలే. ఈ నడుమ మాత్రం సర్కారు నౌకరోళ్ళు, పోలీసోళ్ళు మస్తు సంబరం మీద ఉన్నారు, మస్తు దావత్లు చేసుకుంటున్నారు. ఎందుకోనని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు.